ఈ నెల ఎనిమిదిన మెదక్ పట్టణం తారకరామానగర్ కాలనీలో కూర శేఖర్ ఇంట్లో ఎవరూ లేని సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు భారీ చోరీ చేశారని మెదక్ పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆ కేసును పోలీసులు ఛేదించారు. దానికి సంబంధించి మెదక్ ఎస్పీ టివి శ్రీనివాసరావు మెదక్ డీఎస్పీ కార్యాలయంలో మీడియాకు వివరాలు వెల్లడించారు. Welcome board వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఆటోలో ఉన్న ముగ్గురు నిందితులు పోలీసులను చూసి పారిపోయే ప్రయత్నం చేశారని, వారిని పట్టుకుని విచారించగా ఈ భారీ చోరీ బయటపడిందన్నారు. నిందితుల్లో వెస్ట్ మారేడ్పల్లి సికింద్రాబాద్కు చెందిన Gudala Tilak A two, Guddu Raju A three arrest చేయడం జరిగింది. బాల నేరస్తుడైన పవన్ను జువైనల్ బోర్డుకు పంపడం జరిగిందన్నారు. ప్రధాన నిందితుడు తిరుమల్ పరారీలో ఉన్నారని, అతని కూడా త్వరలో పట్టుకుంటామని తెలిపారు. నిందితుల నుండి నాలుగున్నర కిలోల వెండి వస్తువులు, రెండు వందల ముప్పై రెండు గ్రాముల వెండి పూజా సామాగ్రి, ఐదు గ్రాముల బంగారు ఉంగరాలు, మూడు కెమెరాలు, మూడు ఫోన్లు, ఒక ఐప్యాడ్, మూడు వందల ఇరవై ఆరు అమెరికన్ డాలర్స్, అమెరికన్ కాయిన్స్, ఒక కారు, ఆటోను స్వాధీనం చేసుకున్నామని ఎస్పీ తెలిపారు. ఈ కేసులో మొత్తంగా ఐదు లక్షల విలువ గల బంగారు, వెండి, ఇతర ఆభరణాలను రికవరీ చేయడం జరిగిందన్నారు. ప్రధాన నిందితుడు దొరికితే ఇంకా బంగారం దొరికే అవకాశం ఉందన్నారు.
రోజు ఇన్మేట్స్ ఎవరు లేరు. గత పది రోజుల నుంచి వాళ్ళు ఇంట్లో లేకుండా హైదరాబాద్ ఉంటున్నారు. ఉండడం బట్టి అక్కడ వాళ్ళ కారు కూడా పెట్టిపోయారు, అక్కడే పెట్టిపోయారు. అయిన తర్వాత అదే రోజు వచ్చిన ఒక పని మనిషి చూసింది. అది చూసే వరకు వాళ్ళ కారు కనిపించలేదు. కనిపించకపోతే ఇమీడియట్గా ఓనర్కి ఫోన్ చేశారు. హైదరాబాద్ ఉన్న ఓనర్కి ఫోన్ చేసి, సార్ కారు తీసుకుపోయారు అడిగితే, లేదు లేదు కారు పోయిందని చెప్పి చూసుకున్నాడు. చూసుకునే వరకల్లా మనకు కారు పోయిందని తెలిసింది. దాంతోపాటు అక్కడ ఆ రోజు హౌస్ బ్రేక్ చేసి కూడా వాళ్ళ ఇంట్లో నుంచి గోల్డ్, అలాగే అమెరికా డాలర్స్, వెండి ఇవన్నీ తీసుకొని పోయారు. ఇమీడియట్గా మనకు వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ మీద మనం కేసు రిజిస్టర్ చేసాము. చేసి మన అందరినీ చుట్టుపక్కల పోలీస్ స్టేషన్ అన్ని చోట్ల కూడా మనం అలర్ట్ చేయడం జరిగింది. అలర్ట్ చేసే క్రమంలో మనకు ఆ కారు అదే రోజు మనకు కారు దొరికింది. కారుతో పాటు ఇంకొక ముద్దాయి కూడా అదే రోజు మనం అరెస్ట్ చేసాం. పది పది నైన్ నైన్టీన్త్ రోజు దొరికింది. సో ఆ నైన్టీన్త్ రోజు పవర్ అనే ముద్దాయి, అలాగే అతను ఏ ఫోర్ ఏ ఫోర్ కేసులో ప్లస్ అతను జూనియర్ అతను మనకు దొరికాడు. దొరికిన తర్వాత అతను విచారించి అతన్ని అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. ఈరోజు మనకు మన వెహికల్ చెకింగ్లో పొద్దున ఈరోజు మనకి ఇద్దరు నేరస్తులు A two A three. A two అంటే అతని పేరు గుండాల తిలక్, ఏ త్రీ గుడ్డు రాజు. ఇద్దరు కూడా Mudiraju by caste and auto driver చేస్తారు. వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు. సో వీళ్ళను మనం పట్టుకొని
సంగని కొద్దిగా
గుడ్డు రాజు గుడ్డు రాజు తిలక్ అండ్ రాజు, గుడాల తిలక్ మీకు ప్రెస్ కూడా ఇస్తాయి. గుడ గుడాల అండ్ గుడాల రాజు ఇద్దరిని కూడా మనకు దొరికిండ్రు. దాంతోపాటు అసలు ముద్దాయి ఇంకొకటి ఉన్నాడు, ఏ వన్ తిరుమలేశ్వరం ఉన్నాడు. అతను అతను ఏ వన్. అతను ఇంతకుముందు కూడా పాత కేసులో చాలా కేసులు ఉన్నాడు, దాదాపు పదిహేను కేసులు ఉన్నాడు. అతను చాలా నల్గొండ జిల్లా, సూర్యాపేట జిల్లా వాటి చోట చాలా చోట్ల చేసిండు. తిరుమలేశ్ అనే అతను ఏ వన్, అతను అబ్స్కాండింగ్ ఉండు. సో అతను దొరికితే మనకు బంగారం కొంత ఇంకా రికవర్ కావాల్సింది, ఆ రికవర్ అవుతుంది. మిగతాది మాత్రం మనం ఈరోజు వీళ్ళ దగ్గర నుంచి four point five K Gs of వెండి, నాలుగున్నర కేజీల వెండి దొరికింది. రెండు వందల ముప్పై రెండు గ్రాముల ఇతర ఇతర కుంకుమ ఆభరణాలు, అరతులు ఉంగరము, ఒక మూడు కెమెరాలు, ఇటు కీప్యాడ్ ఫోను, ఒకటి ఐప్యాడ్, ఒక సామ్సంగ్ ఐప్యాడ్ అండ్ మూడు వందల ఇరవై ఆరు రూపాయల డాలర్స్, అమెరికన్ డాలర్స్, దాంతోపాటు కారు కూడా మొన్న దొరికింది. ఇవన్నీ కూడా ఈరోజు మనం సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇద్దరిని అరెస్ట్ చేసి మనం ఈరోజు రిమాండ్ చేస్తున్నాము. తర్వాత ఏ వన్ కోసం ప్రయత్నం చేస్తే మనకు మొత్తం దాదాపు మన దగ్గర నుంచి పోయిన ఆస్తి ఎయిట్ ల్యాక్స్. ఇప్పటికీ మనకు నా దగ్గర దాదాపు నాలుగు లక్షల రూపాయల వర్త్ ఆఫ్ ప్రాపర్టీ రికవర్ అయింది. సో మిగతా దొంగను పట్టుకుంటే మనకు అది అవుతుంది. సో ఇది చేసిన మంచి వర్క్ చేసిన డిఎస్పీ గారు, అలాగే ఇన్స్పెక్టర్, అలాగే సీసీ ఇన్స్పెక్టర్, ఇతర సిబ్బంది అందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం.